కోహినూర్ వజ్రం తెలుగువారి అమూల్య సంపదకు, మొత్తం భారతదేశంలో జరిగిన చారిత్రక ఘటనలకు ఒక గీటురాయి. పారసీక భాషలో kohinoor అంటే కాంతి పర్వతం అని అర్థం. కోహినూరు వజ్రం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద వజ్రంగా పరిగణించబడే నూట ఐదు క్యారెట్ల అంటే ఇరవై ఒకటి పాయింట్ ఆరు గ్రాములు వజ్రం. ఈ వజ్రం చరిత్రలో పలు వివాదాలకు కారణమై హిందూ దేశ పారసీక రాజుల మధ్య యుద్ధాలకు దారితీసి చివరకు బ్రిటిష్ వారికి దక్కింది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో విక్టోరియా మహారాణి హిందూ దేశ మహారాణిగా పట్టాభిషిక్తురాలైనప్పుడు ఆమె కిరీటంలో ప్రధానమైన వజ్రంగా పొదగబడింది. అన్ని ప్రఖ్యాత వజ్రాల వలె కోహినూరు వజ్రం చుట్టూ పలు కథలు కథనాలు అల్లబడ్డాయి. ఇది ధరించిన మగవారికి శాపంగాను, అదే ఆడవారికైతే మేలుగాను చేకూర్చున్నట్టు చెప్పబడుతోంది. భారతదేశానికి చెందిన ఓ అసాధారణ వజ్రం కోహినూర్. కోహినూరు వజ్రం తెలుగు నాట కొల్లూరు గనులలో ఈ ప్రఖ్యాతమైనటువంటి వజ్రం లభించింది. మాల్వా రాజు మహలక్ దేవ్ దీని తొలి యజమానిగా కొందరు చరిత్రకారులు భావిస్తున్నారు. ఆయన చేతిలో క్రీస్తు శకం పదమూడు వందల సంవత్సరంలో ఈ వజ్రం ఉండేదని, క్రీస్తు శకం పదమూడు వందల ఐదవ సంవత్సరంలో వింధ్యకు నర్మదకు మధ్య భాగాన్ని దాదాపు వెయ్యి సంవత్సరాలు పరిపాలించిన మాల్వా పాలక వంశాన్ని తుదకు అలావుద్దీన్ జయించి అక్కడి ధనరాశులన్నిటితో పాటుగా కోహినూరు వజ్రాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. చాలామంది చరిత్రకారుల ప్రకారం కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పదమూడు వందల పదవ సంవత్సరంలో ఢిల్లీ సుల్తాన్ పంపిన మాలిక్ కాపుర్తో సంధి చేసుకుని అపారమైన సంపదతో పాటు కోహినూరు వజ్రం సమర్పించుకున్నాడు. ఢిల్లీ సుల్తాన్ల పరమైన కోహినూరు వజ్రం ఢిల్లీని పరిపాలించిన పలు రాజవంశాల చేతులు మారుతూ ఇబ్రహీం లోఢి చేతికొచ్చింది. మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోఢి మొఘల్ రాజవంశ స్థాపకుడైన బాబర్ చేతిలో ఓటమి పాలై చివరకు మరణించారు. ఇబ్రహీం లోఢి మరణానంతరం కోహినూరు వజ్రం సుల్తానుల ఖజానాతో పాటుగా బాబర్ వశమైంది. హుమయూన్కు విపరీతమైన అనారోగ్యం చేసి మరణానికి సిద్ధమైనప్పుడు అతని తండ్రి బాబర్తో కొందరు ఆస్థానికులు తమకు అత్యంత ప్రియమైన అమూల్య వస్తువులు దానం చేయాల్సిందిగా సలహా ఇచ్చారు. తన వద్దనున్న అత్యంత విలువైన కోహినూరు వజ్రం ఎవరికీ ఇచ్చేందుకు సిద్ధపడలేదని, ఆ పైన కొద్ది రోజుల్లో తన ప్రాణమే కొడుకు ప్రాణం నిలబెట్టేందుకు భగవదర్పణం చేసి ఆ వజ్రాన్ని నిలుపుకున్నారని అక్బరునామాలో వ్రాశారు. ఈ కారణంగా పదిహేను వందల ముప్పైవ సంవత్సరంలో మొఘలుల వద్ద ఈ వజ్రం ఉండేదన్న విషయం స్పష్టమైంది. బాబర్ తన కుమారుడు సామ్రాజ్య వారసుడు అయిన హుమయూన్కి ఇచ్చారు. హుమయూన్ దానిని అత్యంత ప్రాణప్రదంగా చూసుకున్నారు. పదిహేను వందల ముప్పైవ సంవత్సరాల్లో రాజ్యానికి వచ్చినటువంటి మొదటి సంవత్సరాల్లో హుమయూన్ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. షేర్షా తిరుగుబాటు వల్ల పదిహేను వందల ముప్పై తొమ్మిది నలభై నవంబర్ నెలల్లో రెండు మార్లు యుద్ధం చేసిన హుమయూన్ అతనిపై ఓటమి చెందారు. హుమయూన్ రాజ్యాన్ని పరిమితం చేసుకుని ఢిల్లీని వదిలి రాజాస్థానంలో కాలం గడిపారు. అప్పట్లో ఈ వజ్రాన్ని చేజిక్కించుకునేందుకు మార్వాడ్ రాజు రాజా మాల్దేవ్ రాజ్యం దగ్గరలో హుమయూన్ ఉన్నప్పుడు ఎలాగైనా దాన్ని సాధించాలని ప్రయత్నించారు. అందుకోసం బాబర్ నామాలో మొఘల్ చక్రవర్తి బాబర్ kohinoor ప్రాశస్త్యాన్ని వర్ణిస్తూ, ఇది ఎంత విలువైనదంటే దీనివల్ల యావత్ ప్రపంచం ఒకరోజు చేసే ఖర్చులో సగం ఉంటుంది అన్నాడు. తర్వాత మాల్వాను జయించిన ఢిల్లీ పాలకుడు అలావుద్దీన్ ఖిల్జీ దీన్ని సొంతం చేసుకున్నాడు. పదహారు వందల ఇరవై ఆరో సంవత్సరంలో కాంతులీనే ఈ అపురూప వజ్రం బాబర్ వశమై బాబర్ వజ్రంగా పేరు పొందింది. మొఘల్ సామ్రాజ్య పతనావస్థలో దండయాత్రకు వచ్చిన నాదిర్ షా ఈ వజ్రాన్ని సొంతం చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు. అయితే దాని ఆచూకీ ఏమాత్రం తెలుసుకోలేకపోయాడు. మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా ఎల్లవేళలా వజ్రాన్ని తన తలపాగాలో దాచుకుంటాడని కొంతకాలం తర్వాత ఒక మహిళా పరిచారిక ద్వారా తెలుసుకుంటాడు. మహమ్మద్ షాను తెలివిగా విందుకు ఆహ్వానించి తలపాగాలిచ్చి పుచ్చుకుందామన్న ప్రతిపాదన పెడతాడు. అలా గత్యంతరం లేని పరిస్థితులలో మహమ్మద్ షా విలువైన ఈ వజ్రాన్ని నాదిర్ షాకు ధారాదత్తం చేస్తాడు. నాదిర్ షా దాన్ని చూడగానే కోహ్ ఇనూర్ అంటే కాంతి శిఖరం అని అభివర్ణించాడు. దానికి ఆ పేరే స్థిరపడిపోయింది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదమూడు లేదా పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో తన వద్ద శరణు కోరి వచ్చిన పర్షియన్ రాజుల నుంచి పంజాబ్ పాలకుడు మహారాజా రంజిత్ సింగ్ దీన్ని సొంతం చేసుకున్నాడు. చివరికి చిన్న వయసులో పట్టాభిషిక్తుడైన దులీప్ సింగ్ ద్వారా బ్రిటిష్ గవర్నర్ లార్డ్ డల్హౌసీ దీన్ని విక్టోరియా రాణికి బహుమతిగా ఇప్పించాడు. రాణి దానికి మళ్లీ సానబెట్టించింది. సానబెడితే దాని కాంతి పెరక్కపోగా నాణ్యత నూట ఎనభై ఆరు క్యారెట్ల నుంచి నూట తొమ్మిది క్యారెట్లకు తగ్గింది. దీన్ని కిరీటంలో తాపడం చేయించి ఆమె ధరించింది. తర్వాత అలెగ్జాండ్రా, మేరీ, ఎలిజబెత్ రాణులు దీన్ని ధరించారు. దీన్ని సొంతం చేసుకున్న రాజులంతా రాజ్యాలు కోల్పోయారు. రాణులు మాత్రం తమ రాజ్యాల్ని విస్తరింపజేశారు. ఈ కారణంగా kohinoor వజ్రం ఆడవారికి అదృష్టం, మగవారికి అరిష్టం కలిగిస్తుందన్న నమ్మకం ఏర్పడింది. ప్రపంచంలోని వజ్రాలలోకెల్లా కాంతివంతమైన కోహినూర్ను తిరిగివ్వాల్సిందిగా పంతొమ్మిది వందల నలభై ఏడు మరియు పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం కనిపించలేదు. ఆహా, ఎంత అద్భుతంగా ఉందండి kohinoor వజ్రం గురించిన కథ. ఇలాంటి కథలు, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్ గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు మర్చిపోకండి, మీ సలహాని సూచనని కూడా అందించండి. అందిస్తారు కదా.